మొదట ఏమీ లేదు.
ప్రకాశం లేదు, చీకటి లేదు, కాలం కూడా లేదు.
ఆ అనంతమైన నీటి సముద్రంలో ఒక్క శక్తి మాత్రమే నిశ్శబ్దంగా విశ్రాంతి తీసుకుంటోంది. అది ఆది నారాయణుడు.
యోగనిద్రలో శేషశాయి శ్రీ మహావిష్ణువు. ఆయన శ్వాస గంభీరమైన సముద్రపు అలల వలె సాగుతుంది. ఆ నిశ్శబ్దంలో నారాయణుడి నాభిలో నుండి ఒక అందమైన పద్మం, కమలం బయలుదేరింది. దేవుడు చతుర్ముఖ బ్రహ్మ.
బ్రహ్మ చుట్టూ చూశాడు. ఒక్కటే కనిపించింది పౌరుడు. అనంతమైన నీరు. ఆది నారాయణుడు.
And that vast emptiness. అప్పుడు విష్ణువు లోపలి నుండి ఒక స్వరం వినిపించింది.
బ్రహ్మ, నువ్వు సృష్టికర్తవి. నీ జ్ఞానంతో లోకాలను సృష్టించు.
బ్రహ్మ ఆదేశం విని ధ్యానంలోకి వెళ్ళాడు. అతని మనస్సులో పుట్టిన ఆలోచనలే పంచభూతాలుగా మారాయి.
భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అన్నీ బ్రహ్మ మనస్సులో నుండి వెలువడ్డాయి. మూలం మాత్రం నారాయణుడి నాభి కమలం.
ఆ అనంత సముద్రంలో విశ్రాంతి తీసుకున్న విష్ణువే విశ్వానికి ఆధారం, విష్ణువే రక్షకుడు, విష్ణువే శాశ్వతం.